హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. చాలా అకేషన్స్లో కేక్స్ అయితే తప్పనిసరిగా కట్ చేస్తాం కదండి. కానీ అకేషన్స్ అంటే మెయిన్ అకేషన్స్కి అయితే కేక్ కొంటాము తప్పనిసరిగా. కానీ అప్పుడప్పుడు ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అంటే మంత్ బర్త్డేస్ కానీ ఇంకేదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉంటే కేక్ కొనుక్కొచ్చుకోలేని టైంలో కానీ అప్పుడు ఈ బాలామృతం కేక్ని ట్రై చేయండి. ఇది చాలా బాగా వచ్చింది, బాగుంటుంది కూడా తినడానికి. పిల్లలకి హెల్ చాలా హెల్దీ అండి. అంగన్వాడీలో ఇస్తారని చెప్పి మనం అయితే అస్సలు పట్టించుకోము. ఈ పిండి అనేది చాలా హెల్దీగా ఉంటుంది. మా పాపకి ఈ పిండిని రోజుకొక టేబుల్ స్పూన్ చొప్పున తినిపిస్తానండి. ఆమెకి టెన్ మంత్స్ బేబీ అనేసి ఇది చాలా హెల్దీ అని కూడా. కేక్ ఎలా తయారు చేయాలో చూసేద్దామా? దీనికోసం ఫస్ట్ బాలామృతంని మిక్సీ జార్లో తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది కొంచెం గరుకుగా ఉంటుంది కాబట్టి ఆ గరుకు అనేది లేకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంచేలాగా మిక్సీ జార్ చేసుకొని జల్లించుకోవాలి. ఆ జల్లించిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పాలు పోసి మాత్రమే కలుపుకోవాలండి. ఆ పాలు పోస్తే మంచి టేస్టీగా అనిపిస్తుంది కేక్. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. దీనిలో అయితే షుగర్ అయితే తక్కువ ఉంటుంది, స్వీట్ తినే వాళ్ళకైతే సరిపోదండి. మీకు సరిపోదు అనుకుంటే ఆప్షనల్గా షుగర్ని కూడా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. అది మీ ఆప్షనల్ అండి, ఎవరు స్వీట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే స్వీట్ ఎక్కువ తినము, సో అందుకోసమనే నేను షుగర్ అనేది యాడ్ చేయట్లేదు దీనిలో. పిండి అనేది ఉండలు లేకుండా బాగా కలబెట్టాలండి. బాగా కలబెట్టి పక్కన పెట్టి ఇలాగ ఒక బౌల్ తీసుకొని బౌల్కి గీ రాసుకొని, ఆ గీ రాసుకున్నాక పొడి బాలామృతంనైనా చల్లుకోవచ్చు, బాలామృతం లేకపోతే పొడిది గోధుమ పిండినైనా చల్లుకోవచ్చు అండి. అట్లాగా పై పైనే ఆ గోధుమ పిండి చల్లి బౌల్ అంతా పట్టించాక పక్కన పెట్టుకొని దాని లోపల మనం ప్రిపేర్ చేసుకున్న బాలామృతంని పోసుకోవాలండి. పోసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత కుక్కర్ కానీ ఏదైనా బౌల్నైనా కానీ స్టవ్ మీద పెట్టి దాని లోపల మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ కానీ లేకపోతే ఇడ్లీ పాత్ర మూతైనా కానీ పెట్టేసి ఒక టూ మినిట్స్ వెయిట్ చేసుకోవాలండి. వెయిట్ చేసుకునే లోపల దీని మీద నేను డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేశాను. ఒక టూ మినిట్స్ తర్వాత ఈ గార్నిష్ చేసిన బాలామృతాన్ని దానిలో పెట్టేసి ఒక ఫార్టీ మినిట్స్ ఉడికించాలండి. ఆ ఫార్టీ మినిట్స్ లేకపోతే మీకు ఒక థర్టీ మినిట్స్ తర్వాత తీసి ఒక టూత్ పిక్ తోటి పెట్టి చూసారంటే అంటుకోకపోతే కేక్ అనేది రెడీ అండి. అంతే, చాలా సింపుల్గా బాలామృతం కేక్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు టైం ఉంటే ఇలాగ ఒకసారి కేక్ని ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so.